హలో నమస్తే, welcome back VL Vantallu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం ఇడ్లీస్ చేసుకుంటూ ఉంటాం కదండి. మొదటి రోజు ఇడ్లీ చేసుకుంటాం, రెండో రోజు కూడా ఇడ్లీ చేసుకుంటాం, మూడో రోజు చాలా బోర్ కొడుతుంది కదా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు. ఆ తర్వాత తినలేని పరిస్థితుల్లో మీరు తినరు కూడా. 3 రోజులు 4 రోజులు తినాలంటే అదే తినాలంటే బోరుగా ఉంటుంది. దాన్ని డిఫరెంట్గా హెల్తీగా ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. అదే ఇడ్లీ పిండిలో కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక 2 క్యారెట్లు తురిమేసుకోండి, కొత్తిమీర కూడా తురిమేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని, కరివేపాకు కూడా ముక్కలు ముక్కలుగా కోసేసుకోండి. వేయించాల్సిన అవసరం లేదండి. ఆయిల్ కూడా మళ్ళీ వేయిస్తే ఆయిల్ యాడ్ అవుతుంది కాబట్టి మీరు వేయించాల్సిన అవసరం అస్సలు లేదు. ఈ విధంగా మీరు ఆరోగ్యంగా హెల్తీగా తినాలంటే ఇట్లా పచ్చిగానే వేసుకోండి, వేయించకుండా వేసుకోండి. వేయించుకొని బాగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు ఇడ్లీ వేసుకోండి. పసుపు కూడా కలిపారు కాబట్టి మంచి ఎల్లో కలర్లో ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది ఇది. కాబట్టి మనం 3 రోజులు ఇడ్లీ తిని ఆ తర్వాత మనకి ఇడ్లీ తినాలంటే బోర్ కొడుతూ ఉంటుంది. మనం ఇడ్లీ పిండి చేసుకున్నామంటే మనకు కంపల్సరీ 4-5 డేస్ ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా. ఇంకా మీరు తినలేరు అనుకున్నప్పుడు ఈ విధంగా అయితే చేసుకోండి. చాలా హెల్తీగా ఉంటుంది, బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇంకా కొంచెం పసుపు వేసుకుంటే మీకు ఎల్లో కలర్గా చక్కగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. పిల్లలకి మీరు లంచ్ బాక్స్లో వేసినట్లయితే తప్పకుండా అయితే పిల్లలు తింటూ ఉంటారు. అది చల్లబడినా కూడా చాలా బాగుంటుందండి ఇడ్లీ. ఇదిగోండి, ఇట్లా బీట్ చేయండి, బాగా బీట్ చేసేయండి, బాగా బీట్ చేయండి. బీట్ చేసిన తర్వాత మీరు ఇడ్లీ గిన్నెలు తీసుకోండి. ఇడ్లీ గిన్నెలకి కొంచెం నెయ్యి రాసుకోండి, కొంచెం బాగానే నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకొని మీరు తయారు చేసుకున్న ఈ బ్యాటర్ని ఇడ్లీలాగా వేసేసుకోండి. అంతేనండి, డిఫరెంట్ స్టైల్లో ఉండే హెల్దీ ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మీరు ఇడ్లీస్ తిని బోర్ కొట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ విధంగా అయితే చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. మనం క్యారెట్ అవి తింటున్నాం కాబట్టి చాలా బాగుంటుందండి. కొత్తిమీర ఇవన్నీ ఆరోగ్యానికి మనకు చాలా మంచిది. మీకు కూడా నచ్చినట్లయితే మాత్రం మీరు తప్పకుండా ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇట్లా అయితే గిన్నెలో నెయ్యి రాసుకోండి. ఇంకొక గిన్నెలో కూడా నెయ్యి రాసుకొని ఎన్ని గిన్నెలు కావాలంటే అన్ని గిన్నెలు పెట్టుకోండి. మీరు కుక్కర్లో పెట్టేసేసుకొని విజిల్ పెట్టకుండా ఉన్నట్లయితే ఒక 10 మినిట్స్లో మీకు మీడియం ఫ్లేమ్లో పెట్టినట్లయితే అది చక్కగా ఇడ్లీలు ఉడుకుంటాయండి. మీరు ఏ చట్నీతో తిన్నా కూడా బాగుంటాయండి. కొంచెం మనం పచ్చిమిరకాయలు కూడా వేస్తామండి దాంట్లో. పచ్చిమిరకాయలు కూడా వేయండి. 2 పచ్చిమిరకాయలు వేస్తే కొంచెం కారం కారంగా ఉంటుంది. మీకు ఇంకా అసలు ఏ చట్నీ లేకపోయినా పర్వాలేదు, కానీ చట్నీ ఏదైనా అల్లం చట్నీ కానీ ఇంకేదైనా చట్నీ మీరు చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదా అల్లం చట్నీ ఇంట్లో ఉన్న చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. ఇంకా దీంట్లో ఏం లేకపోయినా కూడా బాగుంటాయండి ఇడ్లీలు. మనం నెయ్యి వేసాము కింద, చాలా చాలా బాగుంటుంది. మీరైతే ట్రై చేసుకోండి.
ఇలా గిన్నెలో పెట్టుకోండి. మీకు ఎన్ని గిన్నెలు కావాలంటే అన్ని గిన్నెలు పెట్టుకోండి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి ఇడ్లీలు, డిఫరెంట్ టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో కూడా నేను పెట్టింది మీకైతే వస్తుందండి. స్మాల్ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మొదట. ఇదిగోండి ఇట్లయితే ఇడ్లీస్ పెట్టుకోండి. ఇడ్లీస్ పెట్టుకొని కుక్కర్లో పెట్టుకొని ఒక 7 మినిట్స్ వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి, సరిపోతుందండి ఇడ్లీ. చూడండి డిఫరెంట్గా డిఫరెంట్ ఆరోగ్యకరమైన ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే మీరు చేసుకోండి. ఎప్పుడు బోర్ కొట్టే ఇడ్లీ తినేకంటే ఇలా డిఫరెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. అట్లా కొంచెం అలా కొట్టండి. వేసిన తర్వాత ఇప్పుడైతే కుక్కర్లో పెట్టుకోండి. నేనైతే అల్లం చట్నీతో దీన్ని సర్వ్ చేసుకుంటానండి. కుక్కర్ లిడ్ అయితే పెట్టుకోండి. పెట్టుకొని విజిల్ అయితే పెట్టద్దండి. మామూలుగా ఇడ్లీ ఎలా చేసుకుంటారో అంతే, same process. Healthy idli ready అయిపోయిందండి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఈ విధంగా అయితే ట్రై చేసుకోండి మీరు. Thank you అండి. Thank you watching my video. Bye bye. ఈ విధంగా అయితే నేను అల్లం చట్నీతో అయితే ఇడ్లీస్ సర్వ్ చేసుకుంటానండి. చూసారు కదా, ఇట్లా ఇడ్లీలు చక్కగా తీసేసి మీకు ఎన్ని కావాలంటే అన్ని తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి తింటే. ట్రై చేయండి తప్పకుండా. డిఫరెంట్ స్టైల్లో ఇడ్లీస్ అన్నమాట. మనం వేసిన క్యారెట్ కదా, క్యారెట్ పిల్లలకి మంచిది, మనకు కూడా మంచిది. ఆయిల్లో తాలింపు వేసుకొని కూడా వేసుకోవచ్చండి, కానీ మళ్ళీ ఆయిల్ కలుపుతాం కాబట్టి మనం అదొక ఎక్సెస్ ఆయిల్ అయిపోతుంది మనకి ఎక్కువ ఆయిల్ తిన్నట్టుగా ఉంటుంది. మనం మార్నింగ్ ఆయిల్ తినకుండా ఉండాలంటే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. అల్లం చట్నీ.